హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ముందుగా వచ్చేసి నా వాయిస్ అంత క్లియర్గా ఏం లేదండి, కోల్డ్ కాఫ్ అంతా చేసి దాదాపు వన్ వీక్ నుంచి ఇంకా ఘోరంగా ఉన్నిందన్నమాట. ఇప్పుడు కొంచెం బెటర్, అందుకని ఇంకా వీడియో పోస్ట్ చేద్దామని ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా పాప ఒక బ్లౌజ్కి, అంటే నా బ్లౌజ్కి వర్క్ చేస్తుందన్నమాట. అంటే పట్టు శారీల బ్లౌజ్ ముందు కుట్టించింది. యాక్చువల్గా ఈ శారీ వచ్చేసి అమ్మదండి. అమ్మ నేను కట్టుకొని నువ్వే కట్టుకుందన్నమాట. అమ్మ బ్లౌజ్ కూడా అంటే కొంచెం మెజర్ చేసుకుంటే సరిపోతుంది, కానీ కాకపోతే ముందు బ్లౌజ్ కదా అసలు నెక్ తక్కువ ఉండడము చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అందుకని నేను దానికి ఆపోజిట్ కలర్ క్లాత్ తీసుకొని, అంటే హాఫ్ పట్టులో ఓకే జస్ట్ అలా ప్లెయిన్ స్టిచ్ చేయించాను. ఇంకా మా పాప నేనే దీనికి వర్క్ చేస్తానమ్మా అంది. లేదంటే మాకు ఈ బ్లౌజ్ స్టిచ్ చేసే అమ్మాయికే చెప్తే తను మగ్గం వర్క్ లేదంటే ఏదన్నా ఇప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్స్ వస్తున్నాయి కదా, కంప్యూటర్ వర్క్ అనేసి మిషన్ వర్క్ అనేసి అలా ఏదైనా చేద్దాం అనుకున్నాను. బట్ భవ్య నేను చేస్తాలేమ్మా కొద్దిగా సింపుల్గా అనేసి ఇంకా దానికి తనకు ఒక ఐడియా ఉందంటే అలా చేస్తాననేసి దానికి ఏమేమి కావాలన్నీ తెచ్చుకుంది. ఇక్కడ మనకి నీడిల్తో కానీ థ్రెడ్తో కానీ ఏం అవసరం లేదండి, జస్ట్ మనకి గమ్ ఉంటుంది కదా, దాంతో మొత్తం అన్నీ స్టిక్ చేసేయడమే. అంటే ఫస్ట్ బ్లౌ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించేసాము. ఇంకా తర్వాత ఫస్ట్ నెక్కి ఎలా అనుకున్నామంటే ఇట్లా మనకి స్టోన్ లేస్ వస్తుంది కదా, ఇది మీటర్ వచ్చేసి ట్వంటీ రూపీస్ ఎయిటీన్ రూపీస్ అంతే, కాస్ట్ ఏమి ఉండదండి ఇది కూడా. అంటే దీంట్లో సైజెస్ కూడా ఉంటాయన్నమాట. మనకి ఇలా నెక్కి హ్యాండ్స్కి కొంచెం చిన్నదైతేనే బాగుంటుంది. జస్ట్ ఇలా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అలా గమ్ పెట్టి తర్వాత దాన్ని అలా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. ఇక్కడ మా పాప చేసిన మిస్టేక్ ఏమంటే, అంటే ఫస్ట్ టైం కాబట్టి గమ్ కొద్దిగా ఎక్కువ పెట్టేసింది అన్నమాట. అది వెళ్ళిపోతుంది కానీ కాకపోతే మనకి అది బాగా డ్రై అయిన తర్వాత కొంచెం అది గమ్ తెలుస్తుంది అన్నమాట. సో కాబట్టి మీరు ఫస్ట్ మీరు కనుక చేసేటప్పుడు అయితే గమ్ మరి అంత ఎక్కువ అయితే పెట్టాల్సిన పని ఉండదు. మా పాప కొన్ని చోట్ల అయితే కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టేసింది, మళ్ళీ దాని తర్వాత తనకు అర్థమయ్యి కొద్దిగా తక్కువ పెట్టుకునింది అనమాట. చూసారు కదా, ఫస్ట్ నెక్ పార్ట్ చేసింది అనమాట. ఫస్ట్ స్టోన్ లేస్ పెట్టేసింది. తర్వాత మామూలుగా బాల్స్ది చైన్ వస్తుంది కదండి, ఇది వచ్చేసి మీటర్ టెన్ రూపీస్ అనుకుంటాను, టెన్ రూపీస్ ఎయిట్ రూపీస్, ఇది తక్కువే. అంత అయినా మాకు ఒక టూ హండ్రెడ్ లోపలే అయింది. బట్ ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేను మామూలుగా అయితే నేను ఇట్లాంటి వర్క్స్ అంతా చేసుకోనులేను, నాకు పెద్దగా రాదు, నాకు పెద్ద ఐడియాస్ కూడా ఉండవు కాబట్టి నేను మామూలుగా మగ్గం వర్క్ చేయించుకోవడమో లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవడమో లేదంటే మామూలు బ్లౌజ్ని కొంచెం ప్యాచ్ వర్క్ అలా స్టిచ్ చేయించుకుంటాను. బట్ భవ్య నేను చేయిస్తాలేమ్మా అంది. ఇప్పుడు ఇంత కష్టపడి ఈ ఈ బ్లౌజ్ని రెడీ చేసుకోవడానికి రీజన్ ఏమంటే సారీ రీజన్ ఏమంటే మేము ఫంక్షన్కి వెళ్తున్నాము. మా తమ్ముడి కొడుకుకి నామకరణం అన్నమాట. సో మా సొంతూరికి అంటే తనకలికి వెళ్తున్నాం అన్నమాట. ఇంకా అప్పటికప్పుడు అనుకొని చేయడం అన్నమాట. ఫస్ట్ తనతో టైలర్తో బ్లౌజ్ స్టిచ్ చేయించుకునేసి, అదే చెప్పాను కదండి, అది అమ్మది పట్టు శారీ, కంచి పట్టు శారీ. అమ్మ నేను కట్టుకొని నువ్వే కట్టుకుంది, చాలా బాగుంటుంది అనమాట. డార్క్ గ్రీన్కి ఇప్పుడు మీరు బ్లౌజ్ చూస్తున్నారు కదా, ఆ కలర్లో బార్డర్ వచ్చి ఉంటుంది. సో బార్డర్ కలర్ క్లాత్ తీసుకొని హాఫ్ పట్టులో ఇలా ప్లెయిన్గా స్టిచ్ చేయించుకొని తర్వాత ఇలా మేము వర్క్ చేస్తున్నాం అనమాట. సో భవ్యకు ఒక ఐడియా ఉందంట, దాన్ని బట్టి చేస్తుంది. ఫస్ట్ అయితే నెక్కి స్టోన్ లేస్ పెట్టింది, తర్వాత బాల్స్ది చైన్ ఉంటుంది అది ఒక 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 వన్ లైన్ పెట్టింది. తర్వాత ఇంకొకటి వచ్చి మళ్ళీ స్టోన్ది పెట్టింది అనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఫస్ట్ కింద కూడా ఇలా స్టోన్స్ ఉంటుంది కదా, అది లేసి స్టిక్ చేసి తర్వాత ఇలా చిన్న చిన్నవి మనకి ఇవి ఏ సైజెస్లో కూడా కావాలంటూ ఉంటాయండి. ఇది ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అంతే. అంత అయినా నాకు మెటీరియల్ మొత్తం అంతా అయినా కూడా గమ్తో కలిపి టూ హండ్రెడ్ రూపీస్ అయిందంతే, టూ హండ్రెడ్ టూ ట్వంటీ అంతే. బట్ ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి చాలా రిచ్ లుక్ వచ్చింది. అది కాకుండా మనం చేసుకుంటే మనకు అదొక మంచి సాటిస్ఫాక్షన్ కదా. బట్ నాకు అంత రా ఇవి రావని కాదు కానీ నేను ఎందుకో రాని వాటిలో చేయి పెట్టడానికి పెద్దగా ఇష్టపడను. అందుకని నేను తనతోనే మా టైలర్ పాపే బాగా డిజైన్ చేసి కుడుతుందన్నమాట. నేను దీనికి కూడా ఏదైనా కొంచెం మగ్గం వర్క్ లాగా సింపుల్గా చేసుకుందామంటే భవ్య వద్దులేమ్మా నేను చేస్తానని ఒక నైట్ మొత్తం కష్టపడింది అనమాట. ఇంకా నెక్స్ట్ డేనే నాది ప్రయాణం ఉందన్నమాట. బెంగళూరుకి వెళ్ళి బెంగళూరు నుంచి అమ్మ నేను అన్న అందరం వెళ్తాము. మా పాప వాళ్ళు రావట్లేదండి, వీళ్ళు కుప్పంలోనే ఉంటారు. మా పాప ఫ్రెండ్ది మ్యారేజ్ ఉందన్నమాట. సో మా పాప ఇక్కడే ఉంటుంది. బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మా బాబు రావట్లేదు. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మా వారు వాళ్ళు ముగ్గురు రావట్లేదు అనమాట. నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను. అందుకని నైట్ మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కూర్చొని చేసింది. నేను కొద్దిసేపు చూసి పడుకునేసాను. తను చెప్పినప్పుడు నాకు అర్థం కాలేదు కానీ మళ్ళీ త తర్వాత చూస్తే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. మార్నింగ్ అంతా పాపము తను ఇలా కంప్లీట్ చేసిన వరకు ఇక్కడ మీకు అర్థమవుతుంది కదండి. హ్యాండ్స్కి వచ్చేసి ఫస్ట్ చిన్నది స్టోన్స్ది లేస్ ఒకటి పెట్టింది. తర్వాత మామూలుగా మనకి ఇలాంటివి ఏమంటారు కుందన్స్ ఉంటాయి కదా, అవి ఒక టూ త్రీ షేప్స్లో తీసుకుందన్నమాట. అవి అలా సెట్ చేసింది. తర్వాత బాల్స్ చైన్ వచ్చేసి అలా ఇప్పుడు మీరు హ్యాండ్ మీకు వీడియోలో అర్థమవుతుంది కదండి, అలా మొత్తం ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా అలా చేస్తూ మళ్ళీ పైన ఫ్లవర్ లాగా ఇచ్చి ఒక్కొక్క లైన్కి ఒక టూ టూ ఫ్లవర్స్ లాగా పెట్టి చేసిందనమాట. ఫైనల్గా ఆ బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. మీరు ఫంక్షన్లో చూస్తారు. నాకు ఆ రోజు ఆ టైం లేక అలా త్వర త్వరగా తీసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నేను మొత్తం కావాల్సినవన్నీ సర్దుకొని బెంగళూరుకి వచ్చేసాను. అంటే బెంగళూరు నుంచి వెళ్దామని అమ్మ వాళ్ళు చెప్తే ఇంకా అక్కడ నుంచి నేను అన్న అమ్మ అందరం వెళ్దామని వచ్చాను అనమాట. ఇంకా మళ్ళీ తర్వాత మా పాప ఏం చెప్పిందంటే మామూలుగా బీడ్స్ వస్తాయి కదండి ఇక్కడ, అవి అమ్మతో స్టిచ్ చేద్దాం అనుకున్నాను. నాకెందుకు అవి అవి స్టిచ్ చేసిన తర్వాత ఒకటి రెండు స్టిచ్ ఇక్కడ మీకు వీడియోలో తెలుస్తుంది కదా, అవి స్టిచ్ చేసిన తర్వాత నాకు మరీ ఎందుకు కొంచెం హెవీగా ఉంటుందేమో అని డౌట్ వచ్చి వద్దులేమా అని చెప్పేశాను. జస్ట్ అంతవరకే చాలు, మళ్ళీ కావాలంటే చూద్దామని. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, ఆ శారీకి అన్నమాట ఆ బ్లౌజు. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళడానికి ఏమేమి తీసుకెళ్ళాలి, అమ్మకు అమ్మకు చీర తీసి పెట్టాను. తర్వాత మళ్ళీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత కట్టుకోవడానికి, అంటే వన్ డేలేండి, మార్నింగ్ వెళ్ళి మళ్ళీ ఫంక్షన్ చూసుకుని ఈవినింగ్ అంతా రిటర్న్ అయిపోతాము. ఇంకొచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి గోరింటాకు అదే మన చెట్లో ఉంది కదా, అది కోసుకొచ్చిన్నాను అనమాట. ఇంకా అది నేను మొత్తం పెట్టుకున్నాను కాళ్ళకి చేతులకంతా. అమ్మ వచ్చేసి ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేస్తుంది. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. అంటే మేము ఊరికి వెళ్ళే రోజుది. నేను ఎయిట్కి అలా పెట్టుకుని ఎయిట్ ఫార్టీకి అంతా తీసేసాను. ఎంత రెడ్గా అయింది చూడండి, అసలు భలే అయిందన్నమాట. మన మన ఇంటి దగ్గర పెట్టింది కదా మా మేడు, అదన్నమాట. ఇంక నేను ఒక సిక్స్కి ఏమో సిక్స్కో ఫైవ్ థర్టీకో లేచాను. నేను లేచేసరికి అమ్మ దోశలు ఇడ్లీ అంతా చేసిందంటే వాళ్ళు మేము బయట తినడం చాలా తక్కువ అండి. తింటాం కానీ ఇంకా తప్పదంటే తింటాం కానీ, లేదంటే మొత్తం ఇంట్లోనే లంచ్ మొత్తం అన్నీ రెడీ చేసుకొని వెళ్తామన్నమాట. ఇది ఒక పెద్ద పని. ఇంకెటు దోసపిండి దోసపిండి ఉందనేసి అమ్మ ఏమంటారు దోశ, ఇడ్లీ, చట్నీ, నాన్న ఇంటి దగ్గరే ఉంటారు. నేను, అన్న, అమ్మ మాత్రమే వెళ్తున్నాము. రోజా వాళ్ళు మదనపల్లి నుంచి అట్లే వస్తుందన్నమాట. తను తను ఆల్రెడీ నేను ఆ వీడియోస్ అన్ని పోస్ట్ చేశాను కదా, తను కుప్పంకి రావడం, మళ్ళీ మేమందరం బెంగళూరుకి వెళ్ళడము, బెంగళూరులో మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో పండగ చేసుకోవడం, మళ్ళీ మేము కుప్పంకి రావడము, మళ్ళీ ఒక వన్ వీక్ ఏమో నేను మళ్ళీ ఇలా స్టార్ట్ అయ్యాను అనమాట. మళ్ళీ మధ్యలో వన్ వీక్ వీడియోస్ అవి తీసాను అంటే మామూలుగా ఇంట్లో వర్క్స్ అవే కాబట్టి నేనేం పెట్టలేదు. అది కాకుండా నాకు ఈ ఈ సీజన్ మారంగానే అసలు ఏమాత్రం లేట్ కాకుండా వచ్చేస్తాయండి. సీజనల్గా వస్తాయి కదా, కోల్డ్ కాఫ్, కోల్డ్ కాఫ్ వచ్చిందంటే ఇంకా ఆటోమేటిక్గా ఫీవర్ అది వస్తుంది. మాకు ఇక మేము ఉండే చోట కొంచెం వర్షాలు ఎక్కువే, మంచు ఎక్కువే, చలి ఎక్కువే, అసలు ఎనీ టైం అసలు ఎండే లేదు ఈ మధ్యలో. దానివల్లనే ఏమో మొత్తం అసలు వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. ఫుల్ ఫీవర్ అన్నమాట త్రీ ఫోర్ డేస్. ఇప్పుడన్నా కొంచెం బెటర్. అసలు ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే జస్ట్ ఊరికే వాయిస్ ఓవర్ ఇచ్చి అలా వింటే నాకే భయం అనిపించింది అనమాట. మామూలుగా డబ్బాలో రాళ్ళేసి కొడితే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. ఎందుకులే అంత రిస్క్ చేయడం అనేసి ఇంకా అసలు ఏం వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. ఇప్పుడు కొద్దిగా బెటర్గా ఉంటే చేసాను. ఇప్పుడు కూడా కోల్డ్ అలానే ఉంది, కాఫ్ అలానే ఉంది, త్రోట్ మొత్తం అసలు నొప్పి అన్నమాట. మాట్లాడితే కూడా అసలు నా వాయిస్ లాగానే లేదు. సరే ఇంకా చాలా రోజులు అయిపోయినాయి ఈ వీడియోస్ అన్నీ అలానే ఉండిపోతాను, ఇంక ఇక్కడ షేర్ చేస్తున్నాను అన్నమాట. ఈ సీజన్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు హాట్ వాటర్ తీసుకోవాలి. మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉంటాయి కదా కూల్ డ్రింక్స్ కానీ ఏదన్నా కానీ ఫ్రిడ్జ్లో తీసి అలా డైరెక్ట్గా తినకూడదు. చిన్న మిస్టేక్ వల్ల నేనైతే ఏం అసలు ఏం మిస్టేక్ చేయలేదు. ఈ మంచు వల్ల మార్నింగే లేస్తాం కదా, అది కార్తీక మాసం అనేసి ఒక ఫైవ్కి అలా లేసి చేయడం వల్ల ఇలా అయిపోయింది అనమాట. అసలు నేను ఏమీ తాగలేదు, ఏం తినలేదు, మొత్తం ఇలా అయిపోయిందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి నా గొడవ పక్కన పెడితే ఇంక ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము మా ఊరికి. నాకు ఫంక్షన్స్ అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. దట్టు మా ఊర్లో, మా సొంత ఊర్లో తనకల్లో ఫంక్షన్స్ అంటే ఇంకా ఎగరేసుకొని ఎగరేసుకొని పోతామన్నమాట హ్యాపీ హ్యాపీగా. ఇక్కడ ఒక సిక్స్కి అంతా స్టార్ట్ అయిపోయాంలేండి. అంగడి అంతకు ముందు రోజు ఫుల్ జర్నీ నేను బెంగళూరులో కుప్పంలో అన్నీ రెడీ చేసి రావడము, మళ్ళీ ఆ రోజు నైట్ అంతా మొత్తం అక్కడ గోరింటాకు అది పెట్టుకొని కొంచెం మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి రెడీ అయ్యి కొంచెం అంతా బిజీ బిజీగా ఉన్నిందన్నమాట. నాకు అస్సలు నిద్ర సరిపోలేదు. నాకు తిండి ఒక పూట తక్కువైనా పర్లేదు కానీ నిద్ర మాత్రం మంచిగా ఉండాలన్నమాట. అంటే సఫిషియెంట్గా ఉంటే నేను నెక్స్ట్ డేకి మళ్ళీ బాగా పని చేసుకోగలను. ఇంక ఇక్కడ వచ్చేసి బెంగళూరు బెంగళూరు నుంచి మా ఊరికి వెళ్ళే చింతామణి దగ్గర హొసూరు దగ్గర ఎక్కడ తెలియదు కానీ మొత్తం ఫుల్ జామకాయలు ఉంటాయన్నమాట. అంటే మనం వాళ్ళు ఒకటి రెండు అలా చెప్పరు, బుట్ట బుట్టే చెప్తారన్నమాట. లేదంటే ఒక కవర్కి వేసి పెట్టుకొని ఉంటారు, హండ్రెడ్ రూపీస్ అలా చెప్తారు. మేము ఒక హండ్రెడ్కి ఏమో తీసుకున్నాం, చాలా బాగున్నాయి. టిఫిన్ అయితే తినలేదులేండి, వెళ్ళిపోదాం అంటే ఒక నైన్ థర్టీకి అంతా రీచ్ అయిపోతామనేసి టిఫిన్ తినలేదు. ఇంకా జామకాయలు తిన్నాం నేను, అన్న, అమ్మ.
సో ఇంకా అంటే నైన్ థర్టీకో టెన్కో చెప్పాడు మా తమ్ముడు ఫంక్షన్. అదే చెప్పాను కదండి నామకరణం అనేసి, మా తమ్ముడికి ఫస్ట్ బాబు అన్నమాట. సో వాడిది నామకరణం, అక్కడికి వెళ్తున్నాము. ఇంకా రోజా వాళ్ళందరూ కూడా అక్కడికే వచ్చేస్తారు. మా పెదనాన్న కూతురు, మా అత్త కూతురు అందరూ కలుస్తామన్నమాట. సో అందుకని భలే <laughs> హ్యాపీగా ఉంటుంది నాకు ఏదైనా ఫంక్షన్స్ అంటే. మా వాళ్ళందరినీ చూడొచ్చు, అందరినీ కలవచ్చు. ఇలా ఫంక్షన్స్ అంటేనే కలుస్తాం కానీ ప్రత్యేకంగా హాలిడే తీసుకుని వెళ్ళడం అంటే ఏం ఉండదు ఈ మధ్యకాలంలో. ఇక్కడైతే మేము మా ఊరికి మేము ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఫంక్షన్ ఎలా జరిగింది ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ నేను మొత్తం నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. నా వీడియోస్కి ఒక వీడియోకి ఒక వీడియోకి అనుకోకుండా ఎంత ప్రయత్నించినా కూడా గ్యాప్ నాకు తెలియకుండానే వచ్చేస్తుంది. కొన్నింటినంతా ఏం చేయాలి. ఈసారి అయితే ఈ ఫంక్షన్ వీడియోస్ అన్నీ ఉన్నా పెడదాం అనుకున్నాను కానీ ఈ గొంతు ఇలా ఉండడం వల్ల ఇంకా అసలు నాకే ఇష్టం అవ్వలేదు, పెట్టలేదన్నమాట. సో అది అండి విషయం. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఫంక్షన్ ఎలా జరిగింది, ఫంక్షన్కి ఎవరెవరు వచ్చారు, సో అలానే మా పాప బ్లౌజ్ అంతా వర్క్ చేసి ఇచ్చింది కదా అది ఎలా ఉంది, అవన్నీ మొత్తం
నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా ఉంటే మరోలా అనుకోకుండా ఇంకా చాలా రోజులు అయిపోయింది ఈ వీడియోస్ అన్నీ అలా ఉండిపోతాను షేర్ చేస్తున్నాను. అంతేనండి, మళ్ళీ ఒక మంచి వీడియో ఫంక్షన్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.